హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక చిన్న విషయాన్ని షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అసలు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఆ హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మాకైతే ఒక ఇన్విటేషన్ వచ్చిందండి, మ్యారేజ్ ఇన్విటేషన్. అది ఈ బ్యాగ్లో ఇచ్చారనమాట. దీంతోపాటు ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చారు. అసలు ఆ గిఫ్ట్ ఎంత క్యూట్గా ఉందో అది దాని గురించే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇదేముంది, నార్మల్ ఇన్విటేషనే కదా, దీనికి ఇంత అవసరమా అని అనుకుంటారేమో. నాకైతే చాలా హ్యాపీతో కూడిన ఇన్విటేషన్. ఈ ఇన్విటేషన్ పైనే చూసారా కదా, ఏముంది, రాములు వారికి సంబంధించి సీతారాముల వాళ్ళ కళ్యాణం అనమాట. ఇది ఎంత పాజిటివ్ వైబ్రేషన్తో కూడిన ఇన్విటేషన్ చూసారు కదా. దీని తర్వాత వాళ్ళు మనకి ఇన్విటేషన్తో పాటు పసుపు కుంకుమ కూడా ఇచ్చారు. అవి చూసారా, ఉమా గోల్డ్. మాకు షాప్ తరపున ఈ ఉమా గోల్డ్ వాళ్ళు మాకు పసుపు కుంకుమ ప్రోడక్ట్స్ ఇస్తారు. సో వాళ్ళ ఇంట్లో జరిగే ఫంక్షన్ అనమాట, దానికి ఇన్విటేషన్ ఇచ్చారు. యాక్చువల్గా నేను షాప్లో లేను ఆ టైంలో. వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే ఇది. ఏం గిఫ్ట్ అని అనుకుంటున్నారా? బాలరాముడు అండి. నాకెంతో ఇష్టమైన బాలరాముడు. నేను ఎప్పటి నుంచో తీసుకోవాలి అని అయోధ్యలో బాలరాముడు ప్రతిష్ఠించిన దగ్గర నుంచి అనుకుంటున్నాను. కానీ బాలరాముడుని తీసుకోలేకపోయాను. ఈ రూపంలో మా ఇంటికి వచ్చాడనమాట. ఎంతో ట్రెడిషనల్గా పసుపు కుంకుమ మ్యారేజ్ ఇన్విటేషన్తో పాటు ఇలా బాలరాముడిని ఇచ్చారండి. నాకెంతో హ్యాపీ అనిపించింది ఇది చూడంగానే. నేను చాలాసార్లు తీసుకోవాలనుకున్నాను, కుదరలేదు. ఈ రూపంలో మా ఇంటికి వచ్చాడు బాలరాముడు. ఎంతో బాగున్నాడు కదండి. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. చారు కుంకుమోపేత చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. ఎంత బాగుందో కదండి మా రాముల వారిది బాలరాముడి విగ్రహం. రాఖీ పౌర్ణమి కదండి. ఈరోజు నేను ఇంకా మా ఇంట్లో స్వామివారిని ప్రతిష్ఠ పెట్టుకున్నాను, ఇలా పూజ చేసుకున్నానండి. నాకు ఎంతో హ్యాపీగా అనిపించింది. రాఖీ పౌర్ణమి రోజు బాలరాముడు మా ఇంటికి వచ్చాడు, మా పూజ గదిలో పెట్టుకున్నాను. Thank you so much అండి. దేవుడు అనుగ్రహం ఎప్పుడు ఎలా దొరుకుతుందో తెలియదు కదా, ఏమంటారు? అంతే కదా.